నమస్తే, నేను మీ జర్నలిస్ట్ కె.ఆర్‌ని. తెలంగాణలోని మల్కాజిగిరి లోక్సభ నియోజకవర్గానికి ఒక ప్రత్యేకత ఉంది. ఇది దేశంలోనే అతిపెద్ద నియోజకవర్గం. ఈ నియోజకవర్గంలో కాంగ్రెస్ గెలుపొందటం అనేది తెలంగాణ ముఖ్యమంత్రి revanth reddy గారికి అత్యంత అగ్ని పరీక్షగా మారింది. ఎందుకంటే ఆయన గతంలో 2019లో ఇదే నియోజకవర్గం నుంచి ఎంపీగా గెలుపొందారు. ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో మల్కాజిగిరి పరిధిలో ఉన్న 7 అసెంబ్లీ సెగ్మెంట్లలో ఒక్కటంటే ఒక్కటి కూడా కాంగ్రెస్ పార్టీ గెలుపొందలేకపోయింది. ఒక ఎంపీగా ఉండి ఒక ముఖ్యమంత్రి అభ్యర్థిగా ఉన్న revanth reddy తన నియోజకవర్గ పరిధిలో ఒకటంటే ఒక్క అసెంబ్లీ సెగ్మెంట్లో కాంగ్రెస్ని గెలిపించలేకపోయారనే విమర్శలు ఆయన ఎదుర్కొన్నారు. ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఈ పరిస్థితిలో మళ్ళీ మల్కాజిగిరిలో కాంగ్రెస్ గెలవకపోతే ఈ విమర్శలు మరింత పదనెక్కే అవకాశం ఉందని revanth reddy గారు మల్కాజిగిరిలో గెలుపొందాలనే పట్టుదల చూపెడుతున్నారు. ఇందుకోసం పార్టీ కార్యకర్తలు, నేతలకు సూచనలు ఇస్తున్నారు. అయితే మల్కాజిగిరిలో 7 అసెంబ్లీ సెగ్మెంట్లు ఉన్నాయి. అవి ఏంటి అంటే మేడ్చల్, మల్కాజిగిరి, కుతుబుల్లాపూర్, కూకట్పల్లి, ఉప్పల్, ఎల్బీ నగర్, సికింద్రాబాద్ కంటోన్మెంట్. ఈ అసెంబ్లీ సెగ్మెంట్లన్నీ గడిచిన ఎన్నికల్లో అన్ని టీఆర్ఎస్ క్లీన్ స్వీప్ చేసింది. అయితే అందుకే టీఆర్ఎస్కి ఇక్కడ బలమైన క్యాడర్, నేతలు ఉన్నారు. ఈ పరిస్థితుల్లో టీఆర్ఎస్ని ఎదుర్కొని మరోవైపు బీజేపీ కూడా మల్కాజిగిరిని అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ఇక్కడ నుంచి మాజీ మంత్రి, సీనియర్ నేత ఈటెల రాజేందర్ గారిని బరిలో దింపింది. ఈ పరిస్థితిలో ఒకవైపు టీఆర్ఎస్, మరోవైపు బీజేపీని ఎదుర్కొని మల్కాజిగిరిలో గెలుపొందడం అనేది revanth reddy నాయకత్వానికి ఒక సవాల్గా మారింది. ఈ సవాల్ని ఆయన స్వీకరించి ఎలాగైనా గెలుపొందాలని సామ దాన భేద దండోపాయాలను ఉపయోగించుకుంటూ అక్కడ వ్యూహాత్మకంగా అడుగులు వేస్తున్నట్టుగా తెలుస్తుంది. ముఖ్యంగా మాజీ మంత్రి బీఆర్ఎస్ నేత mallareddy గారికి మల్కాజిగిరిలో గట్టి పట్టుంది. గతంలో ఆయన ఈ నియోజకవర్గం నుంచే ఎంపీగా గెలుపొందారు. ఈ పరిస్థితిలో కాంగ్రెస్ గెలవాలంటే mallareddy లాంటి నేతను వ్యూహాత్మకంగా సైలెంట్ చేయాలనే ఎత్తుగడ revanth reddy గారు వేసినట్లుగా కొన్ని అంతరంగిక చర్చల్లో వినిపిస్తున్న మాట. mallareddyని వీలుంటే తమ పార్టీ వైపు మళ్లించుకోవటం, లేదా ఆయన వివిధ పద్ధతుల ద్వారా mallareddy గారిని సైలెంట్ చేస్తే కాంగ్రెస్ గెలుపు సాధ్యపడుతుందని, లేదంటే ఇక్కడ ఇబ్బందికర పరిస్థితులు తప్పవని revanth reddy భావిస్తున్నట్లుగా తెలుస్తుంది.
ముఖ్యంగా బీజేపీ కూడా ఈసారి మల్కాజిగిరి తమ ఖాతాలో వేసుకోవడానికి గట్టి ప్రయత్నమే చేస్తుంది. మోడీ ప్రభావంతో మల్కాజిగిరిని దక్కించుకోవాలని ఆ పార్టీ చూస్తుంది. అయితే బీఆర్ఎస్ రాగిడి లక్ష్మారెడ్డి గారిని తమ అభ్యర్థిగా ప్రకటించింది. ఈ పరిస్థితుల్లో మరి బీఆర్ఎస్ mallareddy గారు మనస్ఫూర్తిగా బీఆర్ఎస్ గెలుపు కోసం పాటుపడతారా, లేకపోతే revanth reddy గారి ఒత్తిడికి సైలెంట్గా మారతారా అనే అంశం మీదనే గెలుపోటములు ఉంటాయని చర్చ నడుస్తుంది. అయితే mallareddyని మల్కాజిగిరిలో కాంగ్రెస్ గెలవడానికే mallareddyని revanth reddy సర్కార్ ఇబ్బంది పెడుతుంది, అందుకే మల్లన్న సైలెంట్ అయ్యారు అనే అక్కడ ఆ పరిస్థితులు ఆ నాయకులు కార్యకర్తలు చర్చించుకుంటున్నారు. చూడాలి మరి ఏం జరుగుతుందో.